మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మూడు రాజధానులు పెట్టడం ద్వారా ఏపీ అభివృద్ధికి ప్రయోజనం జరుగుతుందని భావించారు. విశాఖపట్నం అయితే రాష్ట్రం అంతటికీ గ్రోత్ ఇంజిన్ అవుతుందని ఆశించారు. amaravati మాదిరి లక్షల కోట్లు ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండదని అనుకున్నారు. కానీ దానిని తెలుగుదేశం, ఇతర విపక్షాలు ముందుకు సాగకుండా అడ్డుపడ్డాయి. దాంతో జగన్ ఇందుకు సంబంధించిన చట్టాన్ని ఉపసంహరించుకున్నట్లు అప్పట్లోనే ప్రకటించారు. కాకపోతే తమ విధానం మూడు రాజధానులని ఆయన అన్నారు. కానీ ఆయన తిరిగి అధికారంలోకి రాలేకపోయారు. విశాఖ, కర్నూలుకు అడ్డుపడిన chandrababu naidu ఇప్పుడు జగన్ అక్కడ వారిని మోసం చేశారని అంటున్నారు. chandrababuతో వచ్చిన చిక్కే ఇది. ఎక్కడ ఏది అవసరమైతే అది మాట్లాడుతుంటారు. ఇందులో జగన్ మోసం చేసిందేముంది? ఆయన ఎన్నికల ప్రచారం సమయంలో గెలిచిన తరువాత విశాఖ నుంచే పాలన చేస్తామని ప్రకటించారు. విశాఖను సుందరంగా తీర్చిదిద్దారు. రిషికొండపై ఆకర్షణీయమైన భవంతి నిర్మించారు. అలాగే కర్నూలులో పలు న్యాయరంగానికి సంబంధించిన పలు ఆఫీసులు ఏర్పాటు చేశారు. లోకాయుక్త ఆఫీసును కూడా అక్కడే నెలకొల్పారు. హైకోర్టు ఏర్పాటు పూర్తిగా ఆయన చేతిలో లేనిది కనుక దానిపై ముందుకు వెళ్లలేకపోయారు. ఈ విషయాలలో జగన్ చిత్తశుద్ధిని శంకించిన అవసరం లేదు. జగన్ ఒకటి తలిస్తే ప్రజా తీర్పు మరో రకంగా రావడంతో chandrababuకు అది అడ్వాంటేజ్ అయింది. విశాఖ ప్రజలు కూడా తమకు రాజధాని వద్దని అనుకున్నారని chandrababu అభిప్రాయపడుతున్నారు. ఇంతవరకు తప్పులేదు. ఎందుకంటే జగన్ ఆ ప్రాంతానికి అంత పెద్ద వరం ఇస్తే దాన్ని వారు ఆదరించలేదు. కర్నూలులో హైకోర్టు పెట్టాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. కొంతమంది రైతులు తమ భూములను రాజధానికి ఇవ్వడానికి ఇష్టపడలేదు. వారిపై అప్పట్లో కేసులు కూడా పెట్టారు. జగన్ ప్రభుత్వం వచ్చాక వాటిని తొలగించింది. ఆ రోజుల్లో పంటలు దగ్ధం చేసి భూములు లాక్కునే యత్నం చేశారన్న విమర్శలు వచ్చాయి. కృష్ణానది పక్కన ఉండటంతో నేల స్వభావం భారీ భవంతులకు అనువైంది కాదని నిపుణులు చెబుతారు. అందువల్లే రాఫ్ట్ టెక్నాలజీకి వెళ్తున్నామని అనేవారు. అది బాగా ఖరీదైంది. అయినా ఖర్చు భరించక తప్పదు. రెండు వేల పంతొమ్మిదిలో తమ ప్రాజెక్టు వైబుల్ కాదని భావించి సింగపూర్ సంస్థలు దాన్ని వదులుకున్నాయి. సింగపూర్ సంస్థలకు స్విస్ ఛాలెంజ్ పద్ధతిన భూములు ఇవ్వడంపై ఆనాడు కోర్టులో వివాదాలు నడిచాయి. కోర్టు సంబంధిత చట్టంలోని కొన్ని క్లాజులను కొట్టివేయగా వాటిని మార్చి మళ్లీ చట్టాన్ని ఆమోదించారు. chandrababu రాగానే అధికారులు అక్కడ హడావిడి ఆరంభించారు. బహుశా కొన్ని పూర్తి కాని భవనాలకు ప్రాధాన్యత ఇచ్చి తర్వాత మిగిలిన నిర్మాణ పనులు చేపట్టవచ్చు. amaravati రాజధాని పూర్తి కావడానికి చాలా కాలం పట్టవచ్చు. నిధుల సమస్య, సాంకేతిక అంశాలు, భూసేకరణ వంటి వ్యవహారాలు సజావుగా పూర్తి చేసుకుంటే ఇబ్బంది ఉండకపోవచ్చు.